Hi friends, welcome back to our channel Ismart Uma talks. మిధున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికి 21, 22, 23 ఈ 3 రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని మీరు పూర్తిగా చివరి దాకా చూడండి, మీకు చక్కగా అర్థమైద్ది. ఎందుకంటే మీరు వచ్చేటప్పటికి ఒక మంచి శుభవార్తను వినబోతున్నారు. అలాగే కొన్ని సమస్యలు అనేవి రాబోతున్నాయి. ఆ సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడటం కోసం నేను సింపుల్గా చేసుకునేటటువంటి పరిహారాలు అనేవి మీకు చెప్తాను. అవి చేసుకున్నప్పుడు ఏంటంటే మీకు ఆ సమస్య అనేది అసలు మీ దాకా కూడా రాకుండా మీరు క్లియర్ చేసుకోవచ్చు. చాలా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ మిధున రాశి వాళ్ళు ఏంటంటే రాశి పరంగా వచ్చేటప్పటికి వీళ్ళది మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ మిధున రాశి వాళ్ళు వీళ్ళని ఏంటంటే చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ జీవితంలో చాలా చాలా కష్టాలు అనేవి చూశారు. చూసినప్పటికీ కూడా వీళ్ళకు ఉన్నటువంటి ఆ దైవానుగ్రహం వలన ఆ కష్టాల నుంచి చాలా వరకు కూడా బయటపడగలిగారు. అంటే మరీ పెద్ద సమస్య అనేది అంటే అనుకుంటా ఉంటారనమాట, ఆ గండం తప్పింది అని చెప్పేసేసి అట్లా మరీ పెద్ద సమస్య నుంచి వీళ్ళు బయటపడి చిన్నదానితో, ఇప్పుడు గొడ్డలతో పోయేది గోరుతో పోయిద్ది అనమాట వీళ్ళకి. ఎందుకంటే దైవానుగ్రహం అనేది వీళ్ళకి చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు దైవానికి చాలా దగ్గరగా ఉంటారు. అంటే చక్కగా పూజలు చేసుకోవటం కానీ, దేవాలయాలకు వెళ్ళటం కానీ, కొంతమంది ఎవరన్నా ఏదన్నా చేయలేకపోయినా చాలా వరకు కూడా చేసుకుంటూ ఉంటారనమాట. పూజలు కానీ ఇట్లాగా నమ్ముకుంటూ ఉంటారు దేవుడిని. ఈ మిధున రాశి వాళ్ళు ఏంటంటే వీళ్ళు చాలా చక్కగా ఉంటారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీళ్ళ మాట తీరు కూడా ఎదుటి వారిని ఆకట్టుకునేలాగా ఉంటుంది. ఆడవాళ్ళు వచ్చేటప్పటికి సన్నగా నాజూకుగా పెద్ద కళ్ళతోటి మంచి పొడవైన జుట్టుతోటి చాలా చక్కగా ఉంటారు. చూడంగానే లక్ష్మీదేవుల్లాగా ఉంటారనమాట. అలాగే మగవాళ్ళు కూడా మంచి పర్సనాలిటీతో హ్యాండ్సమ్గా ఆజానుబాహుల్లాగా అందగాళ్ళలాగా హీరోల్లాగా ఉంటారు. కాబట్టి వీళ్ళని చూడంగానే ఎవరైనా సరే అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట. ఇక ఈ మిధున రాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం బోలా గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే అమాయకత్వం కూడా ఉంటుంది. అట్లా కొంచెం బోలా గుణం అంటే ఎవరన్నా కుడిమిస్తే పండగ అనమాట. అంటే అట్లాగా మన అనేసుకుంటారనమాట. అట్లా ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవటం, చాలా ఫ్రెండ్లీగా నలుగురితో కలిసిపోతూ ఉంటారు. కాకపోతే వీళ్ళ ఆలోచన ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి ఈ ఆలోచన, ఒక ఆలోచన అంటే ఒక విషయం గురించి ఒక ఆలోచన ఆలోచించుకుంటే మళ్ళీ వెంటనే కాసేపటికి డైవర్ట్ అయ్యి ఆహా అట్లా కాదు ఇట్లా అని చెప్పేసేసి ఆలోచన విధానం ఏంటంటే కొంచెం అటు ఇటుగా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. దానివల్ల వీళ్ళకి ఏంటంటే కొంచెం ఒత్తిడి అనేది పెరిగి కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటా ఉంటాయి. కాబట్టి మీరు పెద్దగా ఆలోచించాల్సినటువంటి పనేమీ ఉండదు. ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దేవుడు, సమస్య ఇచ్చినటువంటి దేవుడు పరిష్కారం అనేది కూడా చూపిస్తాడు. కాబట్టి మీరు ఒకటికి 4 సార్లు అన్ని రకాలుగా ఆలోచిస్తే ఏంటంటే ఆ సమస్యకి పరిష్కారం అనేది మీరు సరిగ్గా చేయలేరు. తప్పో ఒప్పో ఒక దాని మీద నిలబడండి. అలా కాకుండా ప్రతిదీ 4-5 సార్లు ఆలోచిస్తే మీరు చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంది. అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అది కూడా మీరు గమనించండి.
ఇక మీకేంటంటే చాలా వరకు కూడా ఓర్పుగా, సహనంగా ఉంటారు. అలాగే హెల్పింగ్ నేచర్ అనేది కూడా చాలా ఉంటుంది. వీళ్ళ ఎదురుగా వచ్చేటప్పటికి ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, చేస్తున్నా వీళ్ళకి చేతనైనటువంటి సహాయం అనేది వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆ సహాయ గుణం వల్లే వీళ్ళకి చాలా వరకు కూడా ఆ జాతకంలో ఉన్నటువంటి సమస్యలు అనేవి ఆ దానం రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక మీకు వచ్చేటప్పటికి ఏంటంటే ఓర్పుతో పాటుగా కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. కోపం అనేది చాలా వరకు రాదు. ఒకవేళ వస్తే మాత్రం చాలా విపరీతమైనటువంటి కోపం వచ్చింది. అవతల వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే I don't care అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు కరెక్ట్గా ఉంటారు కాబట్టి ఎదుటి వారు కూడా వీళ్ళకి నచ్చినట్లుగా ఉండాలి. అంటే మనకు అంతగా అనుకూలంగా లేకపోయినా పర్వాలా, కానీ మనం వెనక్కి తిరిగినప్పుడు మాత్రం మన గురించి చెడ్డగా మాట్లాడుకోకూడదు అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఏదన్నా వీళ్ళ మీద అలా చేశారు అన్నప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా కోపం వస్తుంది అనమాట. ఆ కోపం వచ్చినప్పుడే మాత్రం ఎదుటి వాళ్ళని బాగా అరవటం చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటే దానివల్ల కొంచెం వీళ్ళకి మనశ్శాంతి అనేది కోల్పోతూ ఉంటారు. కాబట్టి కొంచెం కోపం తగ్గించుకోండి. ఎందుకంటే అందరి ఆలోచన విధానాలు ఒకలాగా ఉండవు. మనకులాగా అందరూ ఆలోచించాలని మనం కూడా అనుకోకూడదు. అది కూడా మీరు గమనించండి. ఇక మీకు వచ్చేటప్పటికి 21వ తారీఖు ఎలా ఉంది అని అంటే ఈ మిథున రాశి వాళ్ళల్లో వచ్చేటప్పటికి కొంచెం అంటే ప్రేమించుకునే వాళ్ళ పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. అంటే దాని గురించి వీళ్ళు పదే పదే ఆలోచిస్తూ ఉంటున్నారు. వాళ్ళ లోకంలో ఉండటము, వాళ్ళ గురించి ఆలోచించడం, అంటే వాళ్ళు ఫోనుల్లో మాట్లాడుతుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మాట్లాడకపోతే మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫోనుల్లో మాట్లాడి వాళ్ళతో అంటే వాళ్ళు కలిసి చేసినప్పుడు ఏంటంటే జీవితంలో చాలా సక్సెస్ సాధించినట్లుగా ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా బాధ్యతగా చేస్తూ ఉంటారు. అది భార్యాభర్తలు కూడా అవ్వచ్చు. ఇంట్లో గొడవలు లేనప్పుడు ఒక రకంగా, గొడవలు ఉన్నప్పుడు ఒక రకంగా వీళ్ళ ఆలోచన విధానం ఏంటంటే అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఎప్పుడూ కూడా మీరు మీలాగా ఉండండి. ఎవ్వరి మీద కూడా ఆధారపడొద్దు. ఎవరి మైండ్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. కానీ మీరు వాళ్ళ మైండ్కి తగ్గట్లుగా మీరు బొమ్మల్లాగా ఆడుతూ ఉంటుంటే వాళ్ళ చేతుల్లో మీరేంటంటే కీలు బొమ్మల్లాగా మారుతూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని అట్లా ఆడిస్తూ ఉంటారనమాట. రింగ్ మాస్టర్ లాగా వాళ్ళు ఆడిస్తూ ఉంటుంటే మీరు ఆడుతూ ఉంటారు. కాబట్టి అలా ఎప్పుడూ కూడా అవకాశం అనేది ఇవ్వద్దు. మీరు మంచి వాళ్ళు కాబట్టి మీ విలువ తెలుసుకుంటే ప్రేమించే వాళ్ళైనా సరే మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు. మీ విలువ తెలియని వాళ్ళైతే వెళ్ళిపోతారు. కాబట్టి దాని గురించి మీరు ఆలోచించొద్దు, బాధపడద్దు. ప్రయత్నం మీ వంతు, ప్రేమగా మాట్లాడండి, చెయ్యండి. ఎంత చెప్పినా ఏం చేసినా కూడా అర్థం చేసుకోకపోతే మీ లైఫ్లో లేని వాళ్ళైతే అలాంటి వాళ్ళని దాని గురించి మీరు ఆలోచించొద్దు, బాధపడొద్దు. మీ విలువ తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. తెలియని వాళ్ళని మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళు ఆగరు. కాబట్టి మీరు ఓవర్గా వెళ్ళమాకండి. అలాగే భార్యాభర్తలు కూడా ఏంటంటే చిన్న చిన్న కారణాల వల్ల ఆ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎవరో ఒకరు సర్దుకోండి, మీ భార్యేగా లేకపోతే మీ భర్తేగా అట్లా అనుకోని మీరేంటంటే సర్దుకోండి. సర్దుకోవటం వల్ల సంసారం ఏంటంటే చాలా మధురంగా ఉంటుంది. ఎందుకంటే ఒక రోజుది కాదు కాబట్టి జీవితంలో సర్దుకుపోవటం అనేది ఉన్నప్పుడు, ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ అనేది ఉన్నప్పుడు చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గుతాయి. అలాగే మీ పిల్లలు కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మీకు వచ్చేటప్పటికి ఆ డిప్రెషన్ నుంచి ఇలా మేము చేయకూడదు అని చెప్పేసి మీలో మార్పు అనేది కూడా మీరు గమనిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మార్పును మించినటువంటి మంచి శుభవార్త అనేది ఇంకొకటి లేదు. ఎందుకంటే జ్ఞానోదయం అవుతూ ఉంటుంది. ఎంతమంది చెప్పినా కూడా మారంది. కొన్ని కొన్ని ఇలాంటివి విన్నప్పుడు ఏంటంటే మేము మారాలి, మేము సంతోషంగా ఉండాలి, జీవితం చాలా చిన్నది అనేటటువంటి సత్యాన్ని మీరు తెలుసుకొని చక్కగా మారి మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక 22వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే, ఇక ఆ రోజు వచ్చేటప్పటికి కొంచెం రెస్ట్, రిలాక్స్గా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. కాసేపు కూసేపు కాస్త ప్రశాంతంగా ఉంటారు. కొంచెం దేవుడికి ఇంట్లో పూజ చేసుకోవటము, కాస్త మనశ్శాంతిగా ఉండటం అనేది జరిగిద్ది. అలాగే మీకేంటంటే కొంచెం చిన్న చిన్న అనుకోని ఖర్చులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ అనుకోని ఖర్చుల వల్ల కొంచెం ఏంటి అబ్బాయి వాళ్ళు ఎంత ఖర్చు అయిందని చెప్పేసి కొంచెం అనుకుంటూ ఉంటారు. కాకపోతే అవి అవసరమే. దానివల్ల మీరు డబ్బు వేస్ట్ చేశారని చెప్పేసి అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఒక రూపాయి ఎట్లాగైతే ఖర్చు చేశారో ఆ రూపాయికి 4 రూపాయలు సంపాదించుకునేటటువంటి టాలెంట్, పట్టుదల, కష్టం చేసేటటువంటి గుణం అనేది మీలో చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా వదిలిపెట్టరు. ఆ పట్టుదల, ఆ ఇది అనేది మీలో ఉంటుందన్నమాట. బాగా సంపాదించుకోవాలనేటువంటి తపన అనేది ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ఖర్చులు అనేవి జరుగుతూ ఉంటాయి. దాని గురించి ఇంట్లో వాళ్ళు ఏదైనా కంగారు పెట్టినా కూడా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఇక మీరేంటంటే కాసేపు ఫ్యామిలీతో చక్కగా టైం స్పెండ్ చేయటము, లేకపోతే సరదాగా ఏదన్నా బయటికి వెళ్ళి రావటం, ఏదన్నా గుడికి వెళ్ళి రావటము, లేకపోతే ఏదన్నా సినిమాకి అట్లా సరదాగా వెళ్ళటము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం వలన ఆ ఒత్తిడి అనేది మీకు పోయిద్ది అనమాట. కాబట్టి కలవండి, వాళ్ళతో కలిసి మీరు మాట్లాడండి. ఎందుకంటే బాధల్లో కొంచెం ఏంటంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా వచ్చి మీరే నలుగురిలోకి వచ్చి కూర్చోవటం ఇలాంటివి చేయటం వలన ఆ సమస్యకి ఏదన్నా దారి చూపించటము ఆ మాటల ద్వారాగా అట్లా ఆ ఒత్తిడి నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. డబ్బు పరంగా కూడా మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆ రోజు మీరు డబ్బును కూడా చూసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఏదన్నా ఎవరన్నా ఇవ్వలేదు అని చెప్పేసేసి మొండిగా ఎవరన్నా డబ్బు పరంగా ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళు డబ్బులు ఇవ్వటము చేయటము, ఉద్యోగ పరంగా మీరు ఏదన్నా అనుకుంటే ఆ ఉద్యోగం కోసం మీరు రావాలి, మీరు జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసేసి ఒక మంచి గుడ్ న్యూస్ వింటము, ఇలాంటివి అనేవి మీరు చూస్తూ ఉంటారు. అంటే గవర్నమెంట్ జాబ్కు సంబంధించినటువంటి ఏదన్నా గుడ్ న్యూస్ కానీ, లేకపోతే మీకు నచ్చినటువంటి జాబ్ ఏదన్నా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ కానీ మీరు వినేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీకు ఆ రోజు వచ్చేటప్పటికి చాలా వరకు కూడా మంచిగా మంచి శుభవార్తలు విని సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. లక్ష్మీదేవిని అంటే డబ్బును చూసేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు చక్కగా ఇంట్లో పూజ చేసుకోండి. పూజ చేసుకోవటం వలన కూడా మీకు మీ ఉన్నటువంటి జాతకంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా క్లియర్ అయిపోయి మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు పూజ చేసినప్పుడు ఇంకా మీకు బాగా కలిసి రావటానికి చేయటానికి ఏంటంటే దీపారాధనలో ఒక్క యాలుక్కాయ వేసి, ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి ఒక యాలుక్కాయని వేసి మీరు దీపం వెలిగించినట్లయితే మీకు బాగా ధనాకర్షణ అనేది చక్కగా పెరిగిద్ది అనమాట. మంచిగా డెవలప్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే కొంచెం ఏదన్నా అనుకోని అతిథులు ఇంటికి రావటము, వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయటము, ఇలాంటివి సరదాగా మీరు మాట్లాడుకోవటం కూడా జరిగిద్ది అనమాట. లేకపోతే మీరు అక్కడికి వెళ్తాం కానీ, లేకపోతే వాళ్ళు మీ దగ్గరికి రావటం కానీ, ఇట్లా బంధువులతో కూడా చక్కగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆ రోజు హ్యాపీగా ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా ఒక చాట ఉండి మంచి చెడు మాట్లాడుకొని మీలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని, అంటే ఇంత కష్టపడుతున్నారు, ఇట్లా సాధించారని చెప్పేసి మిమ్మల్ని పొగుడుతూ ఉంటే ఆ కష్టమంతా మర్చిపోయి చాలా సంతోషంగా ఉండటానికి మీకు మంచి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక 23వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే విద్యార్థుల పరంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. అంటే విద్యార్థులు వాళ్ళు అనుకున్నటువంటి మార్క్స్ రీచ్ అవ్వటము, కష్టపడి చదవటం ఇలా చేయటం వలన విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా మంచిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాకపోతే కష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కష్టపడకుండా మాత్రం వీళ్ళకి ఏది కూడా అంత ఈజీగా రాదు. కాబట్టి కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కష్టానికి తగినటువంటి సుఖాన్ని కూడా వీళ్ళు చూడటం అనేది జరిగిద్ది అనమాట. వ్యాపారస్తులు కూడా బాగా కలిసి రావటం, ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రమోషన్స్ రావటము, ఇట్లాంటివి మంచి శుభవార్తలు అనేవి, శాలరీస్ పెంచడం ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి అనమాట. చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు. మీ టాలెంట్ని గుర్తించి మిమ్మల్ని పొగిడి మీకు డబ్బు పరంగా చూసినప్పుడు ఏంటంటే సంతోషంగా ఉండేటటువంటి, అంటే జీవితంలో ఇంకా ఆశ అనేది పెరిగి మేము ఇంకా డెవలప్ అవ్వాలి అని చెప్పి ఒక తపన అనేది మీకు పెరిగిద్ది అనమాట. అలాగే మీరు ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది. అంటే ఎప్పటి నుంచో బండి కొనుక్కోవాలనుకుంటే ఏదన్నా అనుకోని అడ్డంకుల వల్ల ఆగిపోవటము అవన్నీ కూడా జరిగినాయి. అవి పోయి అవి కొనుక్కోవటము, బండి కానీ కారు కానీ ఇట్లా ఏదో ఒకటి మీ స్తోమతకు తగ్గట్లుగా ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇక మీరేంటంటే కొంచెం దిష్టి అనేది కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ దిష్టి మీ మీద, మీ ఇంటి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ దిష్టి అనేది పోవటానికి మీరేం చేస్తారంటే అమావాస్య రోజున ఇంటికి కలబంద మొక్కను కట్టుకోండి. కలబంద మొక్కను కట్టుకోవటం వలన చాలా వరకు కూడా ఇంట్లో చెడు దృష్టి ప్రభావం అనేది రాకుండా ఉండటానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడుని కూడా బయటికి పంపించేస్తుంది. కలబంద ఏంటంటే దేవతా వృక్షం అనమాట. కలిసి రావటానికి చాలా బాగుంటుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో కష్టాలు అనేవి చాలా వరకు కూడా ఉండవనే చెప్పేసుకోవచ్చు. కలబంద ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. కాబట్టి కలబంద మొక్క మీ ఇంటి గుమ్మానికి అమావాస్య రోజుల్లో కానీ పౌర్ణమి రోజుల్లో కానీ కట్టుకోండి. మన ఛానల్లో వీడియో కూడా ఉంది ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది. అట్లా మీరు కట్టుకున్నట్లయితే మీకు మంచిగా కలిసి రావటానికి కూడా అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు ఇట్లాంటివి చేసుకోవటం, ఆవుకి ఏదన్నా అరటి పండు పెట్టడము, చిన్నపిల్లలకి ఏదన్నా దానంగా ఇవ్వటము, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఆ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, నవగ్రహాల యొక్క అనుగ్రహము ఉండి మీరు మంచిగా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి పెట్టండి. మీకు కొంతమందికి సంతానం లేక కానీ వివాహం లేట్ అయ్యి కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా మీరు ఊహించిన దానికన్నా కూడా గొప్ప సంబంధాలు వచ్చి మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంది. మీకు సంతానం కలిగేటటువంటి యోగం కూడా ఉంది. ఆ సంతానాన్ని చూసుకొని మీరు చాలా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవరు భయపెట్టినా కూడా మీరు భయపడద్దు, ఎందుకంటే మీరు ధైర్యవంతులు. పరిస్థితుల రీత్యా ఒక్కొక్కసారి భయపడాల్సి వచ్చినా కూడా మీకు మీరే మనోధైర్యం చెప్పుకుంటే ఆ సమస్య అనేది బయటపడిద్ది, బయటపడవచ్చు. అది దాని గురించి ఎక్కువగా మీరు ఊహించుకోవద్దు, ఏదో అని చెప్పేసేసి ఊహించుకోవద్దు. అది అర్థమైంది కదా. ఈ మిథున రాశి వాళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంది ఏంటి అనేది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా మిథున రాశి ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈజీ అయితే. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.